హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to Dolly multi arts. ఈరోజు మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చామండి. ముందుగా జై శ్రీమన్నారాయణ అని కామెంట్ పెట్టండి. మనం ఈ వీడియోలో రాళ్ల ఉప్పుతో చేసే పరిహారాల గురించి తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వాస్తుశాస్త్రంలో ఉప్పుకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలను చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ ఉండకుండా ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. మనం అనుకున్న కోరికలు కూడా నెరవేరుతాయి. ఇల్లంతా సుఖ సంతోషాలతో ఆనందంగా ఉంటుంది. మరి ఉప్పుని ఎలా వాడడం వల్ల ఏ విధమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారవుతుంది. కాబట్టి ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పుతో పరిహారాలు చేయాలని పండితులు సూచిస్తున్నారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావవంతమైనది మరియు రాళ్ల ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి కూడా అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతూ ఉంటే వెంటనే రాళ్ల ఉప్పుతో ఈ చిన్న చిన్న పరిహారాలను చేస్తే సరిపోతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. అవేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఎక్కడైనా వెళ్తుంటే ఇంటి నుంచి బయలుదేరే ముందు మీరు ఉప్పును చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీకు శుభవార్త అందుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. చిటికెడు రాళ్ల ఉప్పును ఒక పేపర్లో మడత పెట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచుకుంటే ఆర్థిక ఇబ్బందులు ఉండవు. అలాగే శుక్రవారం రాళ్ల ఉప్పును కొనుగోలు చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కలుగుతుందని ఆధ్యాత్మిక పండితులు తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఇంటిని వారానికి ఒక్కసారైనా సరే మనం శుభ్రపరిచే నీటిలో చిటికెడు పసుపు, ఒక స్పూన్ రాళ్ల ఉప్పును వేసి శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. మంచి ఫలితాలు ఉండి మనకి ఆర్థికంగా రాబడి అనేది పెరుగుతుంది. అంతేకాకుండా ఇంట్లో ఉండే బ్యాక్టీరియా కూడా నాశనం అవుతుంది. వారానికి 2 సార్లు స్నానం చేసే నీటిలో ఉప్పును వేసుకొని స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు కూడా ఉండవు. మానసిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఉప్పును ఎవరి చేతి నుంచి అయినా అందుకుంటే వారి చెడు మీకు సంక్రమిస్తుందని నమ్ముతారు.
అదేవిధంగా ఒక గ్లాసు నీటిలో కాస్త రాళ్ళ ఉప్పును వేసి ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసును నైరుతి మూలలో ఉంచితే డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇంటిలో ఆర్థికంగా అభివృద్ధి పెరుగుతుంది. అలాగే మీ ఇంట్లో ప్రతి మూలలో ఉప్పు గిన్నెలు పెట్టండి. ఈ ఉప్పును ప్రతి ప్రతి 15 రోజులకు ఒకసారి మార్చండి. ఇలా చేయడం వల్ల కూడా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మనలో చాలామందికి ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఈ పరిహారం చెయ్యండి. ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు కుంకుమ వేసి దానిని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవ్వరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టండి. ఇలా 7 రోజులు కానీ 3 రోజులు కానీ పెట్టవచ్చు. ఆ తర్వాత ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోకి మారుతుంది. అలా మారిన తర్వాత దానిని తీసివేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని ఫలితం ఉంటుంది. అలాగే ఒక గాజు బౌల్ తీసుకొని అందులో ఉప్పును వేసి ఆ బౌల్ని బాత్రూంలో ఉంచండి. ఆ ఉప్పు బౌల్ పైన నీరు పడకుండా చూసుకోవాలి. నీరు పడితే ఉప్పు కరుగుతుంది. ఆ ఉప్పు కరిగిన తర్వాత దానిని తొలగించి మళ్ళీ కొత్త ఉప్పును నింపి అదే ప్రాంతంలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న దృష్టి లోపాలన్నీ కూడా తొలగిపోతాయి మరియు దారిద్ర్యం అనేది తొలగిపోతుంది. అలాగే ఒక ఎర్రటి వస్త్రంను తీసుకొని దాంట్లో మనం కొంత రాళ్ళ ఉప్పును వేసి దానిని మూట కట్టి ఇంటి గుమ్మానికి లేదంటే బిజినెస్ చేసే ప్రాంతంలోనైనా సరే మీ షాపు ముందుగా ఆ మూటను కట్టండి. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే ఇలా చేయడం వల్ల అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. చెడు ప్రభావాల దృష్టి వంటివి తొలగిపోతాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. దంపతుల మధ్య అన్యోన్యత పెరగాలన్నా, విభేదాలు తొలగిపోవాలంటే కూడా పడక గదిలో ఒక మూలన రాళ్ల ఉప్పును నింపిన బౌల్ను పెట్టండి. వారానికి ఒకసారి ఆ ఉప్పును మార్చుతూ ఉంటే సరిపోతుంది. ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతున్నారో, వ్యాపారాల్లో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గిన్నెలో ఉప్పును నింపి పసుపు కుంకుమ పువ్వులను వేసి ఈశాన్య మూలలో ఉంచండి. అప్పుడు వారి ఇంటికి ధన ప్రవాహం కలుగుతుంది. శుక్రవారం రోజున ఒక గాజు గిన్నెలో 2 చెంచాల రాళ్ల ఉప్పును నాలుగైదు లవంగాలను వేసి ఎవరికి కనిపించని మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల కూడా ఇంట్లో డబ్బు బాగా పెరుగుతుంది, ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఒక వ్యక్తి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉంటే అతను ఉప్పును దానం చేయాలి. ఈ పరిహారం చేస్తే జాతకంలో శుక్రుడు బలపడతాడు. ఇంట్లో ప్రతికూల శక్తి ఉన్నప్పుడు ఆ ఇంట్లో నివసించే సభ్యుల ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉంటుంది. అలాగే అనేక రకాల వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ సందర్భంలో ఒక గాజు సీసాలో ఉప్పును నింపి మీ మంచం తల దగ్గర ఉంచండి. ప్రతి నెల కూడా ఈ ఉప్పును మార్చండి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతుంది. మంగళవారం రాత్రిపూట ఉప్పు తీసుకొని ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి ఇంటి ముందు తగిలించండి. మరుసటి రోజు ఆ ఉప్పును ఏదైనా చెట్టు మొదల్లో పోయండి. ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఉప్పును ఒక స్టీలు పాత్రలో మాత్రం ఉంచరాదు. ఉప్పును ఎప్పుడు కూడా గాజు పాత్రలో ఉంచాలి. అది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. ఉప్పు, గాజు రెండు రాహువుకు కారకాలు కాబట్టి అవి వాటిలో ఉంచడం వల్ల మనకి ఆనందం, శాంతి ఇంట్లో నెలకొంటుంది. ఇంట్లో ఉన్న చిన్నపిల్లల మీద చెడు కళ్ళు పడకుండా ఉండాలంటే చిటికెడు ఉప్పు ఆవాలతో ఈ పరిహారం చేయండి. ఇందుకోసం ఉప్పును ఆవపిండిని కలిపి 7 సార్లు చిన్నపిల్లల చుట్టూ తిప్పి నీటిలో పడివేయండి. ఇలా చేయడం వల్ల కూడా చిన్నపిల్లలు ఆరోగ్యంగా ఉంటారని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అయితే కొంతమంది ఇంటికి లక్ష్మీదేవి కటాక్షం ఎక్కువగా ఉన్నా కానీ వాళ్ళు డబ్బు మాత్రం చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది. అలాంటి వారు ఈ పరిహారం చేయండి. ఒక కొత్త కుండని తీసుకొని ఒక న్యూస్ పేపర్లో ఉప్పు తీసుకొని ఆ కుండని దానిపైన పెట్టండి. మీకు బయట నుండి వచ్చిన డబ్బు ఏదైనా సరే ఆ కుండలో వేయండి. ఒక రాత్రి గడిచాక మీ డబ్బును తీసుకెళ్ళి మీ బీరువాలో పెట్టండి. అప్పుడు మీ డబ్బు ఖర్చు అవ్వకుండా నిల్వ ఉంటుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఇలా 3 నెలల వరకు చేసి ఆ తర్వాత ఉప్పును తీసుకెళ్ళి పారుతున్న నీటిలో వేయండి. ఈ విధంగా చేయడం వల్ల కూడా మనకి ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ విధమైన పరిహారాలు చేయడం వల్ల ఆర్థిక కష్టాల నుండి మనం గట్టెక్కే విధంగా ఉంటుందని పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఉప్పు అనేది లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపం. ఈ విధమైన పరిహారాలు చేయడం వల్ల జ్యేష్ఠాదేవిని వదిలించుకోవడం జరుగుతుందని చెబుతున్నారు పండితులు. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching.